హలో అండి, అందరూ బాగున్నారా? ఈ ప్రపంచంలో డబ్బుతో కొనలేనిది ఏదైనా ఉంది అంటే అది ప్రేమ ఒకటే అండి. సో డబ్బు ఉంటే అన్నీ కొనొచ్చు అంటారు. కాకపోతే డబ్బు కోసం ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అంతకు మించి ఇంకా డబ్బు వచ్చితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా డబ్బుతో మనం ఎప్పటికీ కొనలేనిది ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది ప్రేమ ఒక్కటే అనమాట. సో అలాంటి ప్రేమని మనము మనకు మనకి ప్రేమనిస్తున్న వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా మనల్ని ప్రేమిస్తున్న వాళ్ళని ఇంకొకరు లాక్కొని వస్తే ఆ బాధ ఎలా ఉంటుంది, తట్టుకోలేరనమాట. అసలు ఇస్తామా? అస్సలు ఇవ్వం మనల్ని ప్రేమించే వాళ్ళు కానీ. సో మన తల్లిదండ్రులు ఇంకొకరిని పేరెంట్స్గా అంటే ఇంకొకరిని ప్రేమగా చూస్తుంటేనే ఒక్కొక్కసారి మనం యాక్సెప్ట్ చేయలేము. అలాంటిది మనకు కాబోయిన భర్తని మన అంటే ఎవరి భర్తని వాళ్ళని వాళ్ళు కాకుండా బయట వాళ్ళు లాగేసుకుంటూ ఉంటే మనసు ఎలా ఒప్పుకుంటుంది? అస్సలు ఒప్పుకోము, తట్టుకోలేరు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నేను చెప్పేటువంటి ఒక చిన్న పరిహారం ట్రై చేసి చూడండి. వాళ్ళ కౌగిట్లో ఉన్నా సరే వెంటనే మీ వెనకాలైతే వచ్చేస్తారనమాట. సో మీరు చెప్పినట్టుగా ఉంటూ ఉంటారు. ఇది ముఖ్యంగా భార్యాభర్తలకైతే చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. చిన్న చిన్న కారణాల వల్ల ఈర్ష్య ద్వేషాలతో ఇంకొకరితో అఫైర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే అమ్మాయి చాలా బాధపడుతూ ఉంటుంది, చనిపోదాం ఇంకా అసలు మనకి బతుకొద్దు అనిపించేస్తూ ఉంటుందన్నమాట. నేను చెప్పేటువంటి ఈ చిన్న పరిహారంతో సో ఎంత కఠినంగా ఉన్న హస్బెండ్ అయినా సరే, లేదా అమ్మాయి విషయానికి వస్తే సరే, అమ్మాయి అయినా ఎంత కఠినంగా ఉన్న అమ్మాయి అయినా సరే ఈజీగా మార్పు వచ్చి సో మీ సొంతం అవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది కూడా వారాహి మాతని మనసు పూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారం అయితే ట్రై చేయండి. దానికోసం ఏంటంటే ముందుగా సో ఒక బిర్యానీ ఆకు అయితే తీసుకోవాలి. బిర్యానీ ఆకు అనేది ప్రకృతి పరంగా మీకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. నేచర్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే బిర్యానీ ఆకు అంత పవిత్రమైనది, అంత హెల్త్ పరంగా కూడా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అది మీ అందరికీ కూడా తెలిసిందే. సో బిర్యానీ ఆకు తీసుకొని బాగా నీట్గా కడుక్కోవాలి. ఎండిన బిర్యానీ ఆకు మాత్రమే తీసుకోవాలి. దానికి కూడా హోల్స్ ఎక్కడైనా చిరిగిపోవడం కానీ అలాంటివి ఏమీ ఉండకూడదు అనమాట. అలాంటివి ఏమీ ఉండకుండా బిర్యానీ ఆకు అయితే తీసుకోవాలి. బిర్యానీ ఆకు తీసుకున్న తర్వాత ఒక పసుపుని ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఆ స్పూన్ పసుపుని ఏం చేయాలంటే ఒక చిన్న కప్పులో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సో ఆ పసుపులోకి ఒక చిన్న పుల్ల అనేది పెట్టండి. ఏదైనా సరే ఒక చిన్న స్టిక్ అనేది పెట్టి బాగా కలిపి ఆ పసుపుతో ఏంటంటే బిర్యానీ ఆకుపైన ఎవరైతే మీ మీరు చెప్పినట్టుగా వినాలనుకుంటున్నారో, ఎవరి ప్రేమనైతే మీరు కోరుకుంటూ ఉన్నారో, ఎవరైతే మీకు ప్రేమను అందించాలి అనుకుంటున్నారో, లేదా ఎవరైతే మీ వశం కావాలనుకుంటూ ఉన్నారో, అఫ్కోర్స్ వశం అంటే మీరు తప్పుగా అనుకుంటారు, కానీ అలా కాదండి. భార్య భర్తలు అన్యోన్యంగా ఉన్న వాళ్ళు మంచి వాళ్ళకి మాత్రమే, లవర్స్కి మాత్రమే ఈ పరిహారం చెల్లుతుంది. అఫైర్స్కి కానీ బయట వాటికైతే అస్సలు చెల్లదనమాట. సో వాళ్ళ పేరుని బిర్యానీ ఆకుపైన అయితే రాసి వారాహి మాతని మనస్ఫూర్తిగా అతను నాకు సొంతం అవ్వాలి, ఆమె నాకు సొంతం అవ్వాలి, నేను చెప్పినట్టుగా వినాలి, మా ఇద్దరి మధ్యలో ఇంకెవ్వరు బయ వాళ్ళు బయట వాళ్ళు రాకూడదు, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అవి వెంటనే సాల్వ్ అయిపోవాలి అని చెప్పి సో మీరు ఆ బిర్యానీ ఆకును వాళ్ళ పేరు రాసింటారు కదా, ఆ రాసిన వాళ్ళ పేరుని బిర్యానీ ఆకును తీసుకెళ్ళి సో మీరు కాల్ చేయాలన్నమాట. కాల్ చేసి సో కాల్ చేసిన ఆ బూడిదని ఎక్కడైనా సరే వాటర్లో అయితే పడేయాలి. ఒకవేళ నదిలో కానీ లేదా చిన్న చిన్న కుంటల్లో కానీ, అది కూడా లేకపోతే నీళ్ళలో కలిపేసి చిన్న చెట్టుకైతే వేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే అట్లీస్ట్ ఇరవై నాలుగు గంటల్లో మీకు కోరుకున్న కోరు కోరిక తీరుతుంది. ఒకవేళ మీరు కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు, మీ నెంబర్ బ్లాక్ చేసేసారు అంటే కనీసం మీరు కాల్ చేస్తే లిఫ్ట్ అయినా చేస్తారు, లేదా అటు సైడ్ నుంచి మీకు కాల్ అయినా వస్తుందన్నమాట. దూరంగా ఉన్నారు, మీ దగ్గరికి రాలేరు అనుకునే పరిస్థితుల్లో మీకు కాల్ అయినా చేస్తారు, లేదా మీరు చేసిన కాల్ లిఫ్ట్ చేసుకుని మీతో అయితే ప్రేమగా అయినా మాట్లాడి మీ చుట్టూ తిరగడానికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. నమ్మకంతో ట్రై చేయండి. వారాహి మాతను తలుచుకుంటూ దేవుడు నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోవడం అనేది జరగదు. సో కానీ కొద్దిగా నిదానం అవుతుంది, ఆలస్యం అవుతుంది అంతే కనుక ఎప్పుడు అయితే చెడిపోవడం జరగదనమాట. కాబట్టి నమ్మకంతో ట్రై చేయండి, ఖచ్చితంగా విజయం అయితే మీకు దొరుకుతుంది. ఈ వీడియో నమ్మకంగా చేస్తారని, అలాగే ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో వాళ్ళకు షేర్ చేయండి. Thank you for watching this video. Take care. Bye.